రోడ్ నెంబర్ నైన్ మరి లెవెన్త్ వార్డు వస్తుంది. లెవెన్త్ వార్డులో ఇక్కడ గణపతి మరి ఫస్ట్ భోజనాలు అవుతున్నాయి, ఘనంగా భోజనాలు చాలా వేల మంది వస్తారు. మరి ఇక్కడ వినాయకుడి విషయంలో చూసుకున్నట్టయితే మనం ఇంతమంది చెప్పినట్టు మనము లెవెన్త్ లెవెన్త్ వార్డు మరి లెవెన్త్ డివిజన్ మరి బోడుప్పల్ మున్సిపాలిటీ కాన్స్టిట్యూన్సీలో మరి నైన్త్ తొమ్మిది నెంబరు రోడ్ నెంబర్ వచ్చేసి మరి వాస్తవానికి ఏడ చూసిన చందా చందా అంతా చందా మనం చూస్తూనే ఉన్నాం. మామూలుగా మరి మన దగ్గరికి చాలా మంది వచ్చారు. అట్లా చందా లేకుండా ఈ రోజు ఇక్కడ పిల్లలు మంచి ఘనంగా చేస్తారు, ఘనంగా చాలా మంది వేల మందికి భోజనాలు పెడుతారు. మరి ఇక్కడ యూత్ లీడర్ ఎవరు, కాలనీ ఎందుకు అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
ఏంది మరి ఏము వాళ్ళు డొనేషన్ లేకుండా చేస్తారు, మరి మీరు కూడా డొనేషన్ ఇచ్చారా ఇవ్వలేదా అనేది?
మేము డొనేషన్ అనే మాటనే లేదు ఈడ. ఒకటి ఏంటంటే గొప్పతనము ఈ పిల్లలది. ఎట్లుంటాయి అంటే వీళ్ళు ఓన్లీ స్టూడెంట్స్, అంత క్లాస్మేట్స్, ఓ పదేళ్ల నుంచి పదిహేను ఏళ్ళ నుంచి క్లాస్మేట్స్. నేను కూడా ఫస్ట్ టైం నన్ను ఇన్వైట్ చేసిర్రు, నేను కూడా ఫస్ట్ టైం వచ్చిన. నేను వీడికి వచ్చి కొబ్బరికాయ కొడుతున్నా, ఇంటికలు ఇట్లా లేచి నిలబడుతున్నాయి నరాలు. అంటే ఇవాళ దినంలో గణేషుని అనే వరకు ఒక మాఫియా తయారైంది. చందా చందా చందా, అందులో ఎంత మిగులుతుంది అనే తర్వాత విషయము. లాస్ట్కి వస్తే మంచి పూజలు చేసుకొని లాస్ట్కి వస్తే మంచిగా వయసులలో పోతారు, తాగుతారు, తినుకుంటారు, గణేషుని తీసుకోపోతారు. ఇవన్నీ కాకుండా ఇప్పుడు ఈ పిల్లల దగ్గరకు వచ్చినాక నాకు ఇవాళ ఒక కొంచెం అవగాహన వచ్చింది, వినాయకుని పండుగ ఇట్లా చేయాలన్నా అని. వీళ్ళు ఇంచుమించు ఒక పది వందల నుంచి రెండు వేల మందికి అన్నదానం చేసుకుంటా మంచి ఫుడ్. ఈ ఫుడ్ కూడా మీరు చూడండి ఒక పరి, ఈ ఫుడ్ ఈ బోడుప్పల్లో కూడా పెట్టలేదు అనుకుంటా నేనైతే. నేను ఎన్నో అన్నదానాలు కాడికి పోయినా, వారి పిల్లలకు హ్యాండ్స్ అప్, వారు మీరు నిన్ను నూరెళ్ళు ఇట్లనే చల్లగా బతకాలి, వారు ఇటువంటి సేవలు ఇట్లనే చేసుకుంటూ పోవాలి. వారు ఇంకోటి ఏంటంటే మీరు ఇప్పటిదాకా రోడ్డుకు రాలేదు ఇంకా వీళ్ళు. అయితే ఈ ఏడాది నేను వినాయకుని ఏం మొక్కుతున్నంటే ఇటువంటి పిల్లలకు మనం సపోర్ట్ చేసి ఇటువంటి వినాయకుల దగ్గర పోతేనే మనకు నిమ్మలం అనిపిస్తుంది.
అవును అవును.
ఆరు సెకండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఇంత కలెక్షన్ అంటే ఒక్క రూపాయి కలెక్షన్ లేకుండా వీళ్ళు ఇంత చేసి ఇంత మందికి అన్నదానం పెడుతున్నారు అంటే ఇది మామూలు మాట కాదు.
అంటే దాదాపు సత్యాన్ని ఎంత ఖర్చు అవుతుంది అంటారు దాదాపు? ఇప్పుడు ఏం లేకుండా పెట్టినంటే ఇప్పుడు ఫస్ట్ ఇవాళ ఫస్ట్ అంటే నిన్న పండుగ, ఈరోజు సెకండ్, మరి ఇలాంటి వీళ్ళకి బడ్జెట్ లేకుండా మరి ఇది పెట్టడం చాలా ధైర్యము.
రేపు
ఇలా చిన్న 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 వినాయకుడు వినాయకుడు పెట్టడం ఒక పది పది ఇరవై ముప్పై ఖర్చు అవుతుంది లాస్ట్ ఎండింగ్ వరకు.
ఓకే
మరి ఇంత పెద్ద వినాయకుడు అంటే లాస్ట్ వరకు మరి ఖర్చు ఎవరు భరించారా?
ఆరు
మరి ఇప్పుడు అంటే పెట్టిర్రు అంటే ప్రతి సంవత్సరం వీళ్ళు ఇట్లా పెట్టారా లేకపోతే ఇదే ఫస్ట్ టైమా?
ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ పెడుతున్నారు ఇట్లనే. ఆరు ఇంకోటి ఏంటంటే వీళ్ళందరినీ కూడా వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ ఏదైతే ఇంకా సపోర్ట్ ఉన్నదో, అంటే పిల్లలు ఎట్లా పెరిగితే ఫ్యామిలీ అట్లా సపోర్ట్ చేస్తుందని ఒక విధానం, ఇది ఒక గుర్తింపు అనమాట.
ఓకే ఓకే
అంటే నా పిల్లలు మంచిగా చదువుకుంటారు, మంచిగా ఒక పేరు తెచ్చుకుంటారు కనుక మా పిల్లలు ఎంత ఖర్చు పెట్టినా పర్వాలేదు మేము ఇస్తాము అని తల్లిదండ్రులు కూడా ముంగటికి వచ్చారు కదా, దానికి హ్యాండ్సప్, అందరు పేరెంట్స్ కూడా హ్యాండ్సప్. మరి ఇంకోటి ఏంటంటే గొప్పతనము, ఇప్పుడు ప్రతి ఏడాది పదమూడు రోజులు తీస్తుండే, ఈసారి వర్షాల దిక్కించి పోన్ల దిక్కించి చాలా డిస్టర్బ్ అయింది. అప్పుడు మళ్ళీ మనం కూడా ఆలోచన చేసి వీళ్ళు మూడు రోజులకి గదిరించి నాలుగో రోజు తీసేస్తున్నారు. ఎందుకంటే పబ్లిక్ డిస్టర్బ్ చేయొద్దు, గవర్నమెంట్కు ఇబ్బంది కావద్దు, మళ్ళీ వర్షాలు వస్తే భోజనాలు పెట్టాలన్నా కానీ కష్టమవుతుందని చెప్పి ఇది రెండో రోజుకే భోజనాలు అరేంజ్ చేసి వీళ్ళంతా ఇది చేస్తున్నారు.
అవును
కనుక వీళ్ళందరికీ ఏమన్నారు, యూత్కు హ్యాండ్సప్
సరే, ఒక్కసారి వాళ్ళతో మాట్లాడిపిద్దాం మరి యూత్ పిల్లలతో కూడా.
మాట్లాడు
అంటే మాట్లాడారా వినాయకుడు
వీలే అంతా.
చూసినాం కదా మనము సత్యన్న మాటల్లో మనము ప్రతి సంవత్సరము ఏ చంద లేకుండా ఏ డొనేషన్ లేకుండా పెడుతున్నారట. మరి ఇది చాలా హ్యాపీ విషయము. ఆ కాబట్టి అంటే మీరు ప్రతి సంవత్సరము ఇక్కడ డొనేషన్ లేక పెడతారు, ఇదే ఫస్ట్ టైమా?
ప్రతిసారి డొనేషన్ లేకుండా ప్రతిసారి మనం గ్రూప్ లో థర్టీ మెంబర్స్ ఉన్నాము.
అంటే అన్న
ఈ ఫ్రెండ్స్ మా వాళ్ళు ఏంటంటే టెన్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్షిప్ ఉంది.
ఓకే,
అందుకే ఈ अंदर सभी का है ना इसमें सहयोग है ना। अभी ऐसा होता है कि पैसे हम डोनेशन मांगने जाते हैं, खुद हमारे पेरेंट्स को अच्छा नहीं लगता है, तो उस केस में क्या होता है, हमारे पेरेंट्स खुद सामने आते हैं। अगर आप अभी भी देखेंगे हमारे पेरेंट्स सब यहीं पे हैं, तो वो रीजन से और क्या हम मजबूत होते हैं। तो हम हर साल बिना डोनेशन लिए और हमारे से जितना होता है उतना अच्छा करते हैं। और जैसे ये डेकोरेशन हो गया, विसर्जन हो गया, ये एरिया में जितना भी होता है हमारे दोस्त भी या फिर दूसरे एरिया के बेगम बाजार, ओल्ड सिटी, ये सब वाले भी है ना इतना तारीफ करते हैं, तुम्हारा बहुत अच्छा डेकोरेशन है। जैसे हम सोशल मीडिया पे ये सब शेयर करते हैं। तो
ఎంత ఖర్చు వస్తుంది మీకు? దాదాపు తెలుగు వస్తుంది కదా మీకు. దాదాపు ఇప్పుడు ఈ నాలుగు రోజులు ఐదు రోజులు అంటే మీరు దాదాపు ఎంత ఖర్చు వస్తుంది మీకు?
మనకి దగ్గర దగ్గర వచ్చేసి ఒక ఫోర్ త్రీ టు ఫోర్ వరకు ఖర్చు వస్తుంది. Three to three four lakhs,
three four lakhs.
అంటే మూడు లక్షల ముప్పై వేల మూడు లక్షల ఖర్చు వస్తుంది.
మూడు లక్షలు.
మూడు లక్షలు ఇప్పుడు అంటే మీరే భరిస్తారు ఇదంతా
అవునవును అవును, అంతా మేమే భరిస్తున్నాం. మేము అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి ఇక్కడ మా ఆ, మన ఏరియాలో, మన I mean మన గల్లీలో ఉన్న వాళ్ళు, మా ఫ్యామిలీస్ అందరూ.
చేస్తురా మీరు? ఈ పది సంవత్సరం వస్తుంది మీ ఖర్చు.
ఆ, మేము దగ్గర దగ్గర ఒక ఎయిట్ టు నైన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసాం మొదలు పెట్టడం. ఆ, అంటే ఒక చిన్న చిన్నగా స్టార్ట్ చేసి ఈ ఇప్పుడు మెల్లమెల్లగా ముందుకెళ్తున్నాము.
సరే తమ్ముడు, మీరు ఇంకా మంచిగా ఎదగాలి. మీరు మీకు దేవుడి ఆశీర్వాదం చాలా బాగుంది. ఒక్కటే మా ఛానల్ తరఫున చెప్తున్నాం, ఎందుకంటే ఆ రోజులు బాగాలేవు, వైర్లు చూసుకొని అన్ని చూసుకొని పిల్లలు డ్యాన్స్ అవి ఉంటుంది, డీజే పెట్టకుండా జర జాగ్రత్తగా పోయి జాగ్రత్తగా దేవుణ్ణి వేసి జాగ్రత్త రావాలి.
అవును
మీ అందరు మంచిగా ఉండాలి మా ఛానల్ తరఫున చెప్తున్నాము.
అవును
ఎందుకంటే మనం బయట చూస్తున్నాం, మొన్న ఒక చాలా పెద్ద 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 ఇండస్ట్రీ చాలా ఒక ఐదు మంది చనిపోవడం జరిగింది.
అవును, రామంతపూర్లో.
అట్లా కాకుండా చాలా ఆశీర్వాదం మీకు ఉంటుంది, కానీ జాగ్రత్తగా ఉండాలని చెప్పడం జరుగుతుంది. మరి ఈ రోజు మాత్రము ఫస్ట్ మనము కేకే ఛానల్ తరఫున ఈ రోజు ఫస్ట్ ఇంటర్ ఇక్కడ వినాయక చవితి ఇంటర్వ్యూ సత్యన ద్వారా జరిగింది. వాస్తవానికి ఎక్కడ మేము చేయలేదు, ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చిన ఏమన్నా వరకు బోడుప్పల్ బోడుప్పల్ ఫస్ట్ టైము లెవెన్త్ వార్డుకు వచ్చి జరిగింది. అందరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క లైక్ షేర్. Thank you.
చూసినాం కదా హేమానగర్లో మనము ఎన్ని వెరైటీలు ఇక్కడ అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిగే విషయంలో మరి ఇప్పుడు బయట చూసినాం ఎన్ని ఐటమ్స్ చూసినా పిల్లలు ఎంత కష్టపడి ఇవన్నీ చూడండి, పాపడాలు, ఆ, ఆ, పులిహోర, ఇన్ని రకాల ఇన్ని ఐటమ్స్ కష్టపడి పిల్లలు చాలా కష్టపడి ఎలాంటి సపోర్ట్ లేకుండా ఎలాంటి సపోర్ట్ లేకుండా ఈ రకంగా ఆ ఈ రకంగా చాలా ఐటమ్స్ చేసుడు జరిగింది. జనాలు అయితే చాలా జనాలు బయట కూడా వేల మంది ఉన్నారు, లోపల కూడా వందల మంది ఉన్నారు. ఈ రకంగా చేయడం జరుగుతుంది. పిల్లలు చాలా కష్టపడ్డారు ఎలాంటి సపోర్ట్ లేకుండా.